నెల్లూరు రూరల్ నియోజకవర్గం 22వ డివిజన్ వివి నగర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నేడు వార్తలకు కేంద్ర బిందువైంది. నిన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోస్టర్లు, ఫ్లెక్సీలు, జగన్మోహన్ రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి బొమ్మలను ఘనంగా ఏర్పాటు చేసి ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఎప్పుడైతే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయిందో ఆ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోస్టర్లు, ఫ్లెక్సీలను వారికి వారే తొలగించుకున్నారు. అధికార పార్టీ నేతలు అనుచరులతో సందడిగా ఇటీవల వరకు ఉన్న 22వ డివిజన్ వైసిపి కార్యాలయం గత 2 రోజులుగా కనీసం కార్యాలయం తీసేవారు కూడా లేకుండా పోస్టర్లు, ఫ్లెక్సీలు, పార్టీ అధినేతల బొమ్మలను తొలగించి కార్యాలయం మూసివేసుకుని వెళ్లిపోయారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 22వ డివిజన్ వివి నగర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నేడు వార్తలకు కేంద్ర బిందువైంది. నిన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోస్టర్లు, ఫ్లెక్సీలు, జగన్మోహన్ రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి బొమ్మలను ఘనంగా ఏర్పాటు చేసి ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఎప్పుడైతే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయిందో ఆ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోస్టర్లు, ఫ్లెక్సీలను వారికి వారే తొలగించుకున్నారు. అధికార పార్టీ నేతలు అనుచరులతో సందడిగా ఇటీవల వరకు ఉన్న 22వ డివిజన్ వైసిపి కార్యాలయం గత 2 రోజులుగా కనీసం కార్యాలయం తీసేవారు కూడా లేకుండా పోస్టర్లు, ఫ్లెక్సీలు, పార్టీ అధినేతల బొమ్మలను తొలగించి కార్యాలయం మూసివేసుకుని వెళ్లిపోయారు.